జై శ్రీరామ్. ఈరోజు మీకు ఒక మంచి స్వీటు, ఇది దేవుడికి నివేదించేది. అంటే మనం వినాయకుడికి రకరకాల పాయసాలు చేసి పెడుతూ ఉంటాం కదా, అందులో ఇది ఒకటి. దీనికి కావలసింది సేమియా, శనగపప్పు, సాబ్దాను, కొంచెం యాలకులు, కొంచెం కాజులు, కొంచెం ఆవు నెయ్యి. ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. పెట్టుకుని శనగపప్పును కడిగి పొయ్యి మీద పెట్టండి. ఒక పొయ్యి మీద ఒక పొయ్యి మీద ఇవన్నీ వేయించుకోవడానికి, అంటే మనకు తొందర కావడానికి, అంటే పూజలో మనం ఉన్నప్పుడు ఏమవుతుంది, తొందర తొందరగా చేసుకోవాలి, దేవుడి పూజ చేసుకోవాలి, లేట్ అయిపోతుంది అని కంగారు ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడు సాబ్దాను ఫస్ట్ నానబెట్టుకోండి ఒక రెండు గంటలు. రెండు గంటలు నానిందనుకోండి ఈజీగా ఉడికిపోతుంది. తర్వాత శనగపప్పును కడిగి దానికి డబుల్ నీళ్ళు, అంటే ఎంత పప్పు ఉందో అంత పప్పుకి డబుల్ నీళ్ళు పోసి పక్కన పెట్టేసేయండి. ఒక స్టవ్ మీద ఉడుకుతూ ఉంటుంది. అది చిన్న మంట పెట్టేస్తే, పెద్ద మంట పెట్టి మూత పెట్టారనుకోండి పొంగిపోతుంది. అలా కాకుండా చిన్న మంట పెట్టి మూత పెట్టేసినా అంత పొంగదు, మీకు కంగారు ఉండదు. అలా దాన్ని పక్కన పెట్టేసి ఇంకో పొయ్యి మీద ఇంకో గిన్నె పెట్టుకొని దానిలోకి ఆవు నెయ్యి వేసి మనం కాజులు రెడీగా, అంటే ఎన్ని వేయాలనుకుంటున్నామో అన్ని కాజులని దోరగా వేయించుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత పక్కన తీసుకొని అప్పుడు సాబ్దాన్, అది ఏంటి సేమియా, సేమియాని వేయించుకోండి. సాబ్దాన్ని వేయించక్కర్లేదు, సేమియాని మాత్రమే వేయించాలి. నేతిలో మంచి దూరగా వచ్చేంత వరకు వేయిస్తే ఆ వాసన వేరుగా ఉంటుంది, టేస్ట్ వేరుగా ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉన్న టేస్ట్ వేరు, దూరగా అంటే కలర్ వచ్చేలా వరకు మాడిపోవద్దు, బ్రౌన్ కలర్ కొంచెం టచ్ అయ్యేలా వచ్చేంత వరకు వేయించండి. వేయించి అది గిన్నెలోకి తీసుకొని, అదే గిన్నె మనకు పనికొస్తుంది, గిన్నెలు ఎక్కువ అవుతాయనే బాధ ఉండదు. ఇక్కడ దూరగా వేయించి అది పక్కన పెట్టుకొని అదే గిన్నెలోకి మనం నీళ్లు పోసుకుంటాం. అందుకని గిన్నెలు ఎక్కువైతేనే కంగారు వద్దు, జాగ్రత్తగా దూరగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఆనందంగా ఉన్నారు కదా? ఆరోగ్యంగా ఉన్నారు కదా? ఆ భగవంతుణ్ణి అంటే వినాయకుణ్ణి, ఇప్పుడు వినాయక చవితి రోజులు వినాయకుడికి అందరూ పూజ చేసుకుని ఆనందంగా ఉన్నారని భావిస్తూ ఆ భగవంతుని ఎల్లవేళలా అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ తీపిని చేస్తున్నాను. ఈ స్వీటు దేవుడి కోసమే చేస్తున్నాను, అది మీకు చూపిస్తున్నాను.
మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు, దేవుడికే చేయొచ్చు, మామూలుగా మనకి ఇంట్లో తినాలనిపించినప్పుడు చేయొచ్చు, పిల్లల కోసమైనా చేయొచ్చు, ఎవరన్నా గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు చేసేయచ్చు. ఇలా ఇలా చేసి పెట్టారనుకోండి, మీ ఫ్రెండ్స్కి బాగా ఇష్టంగా ఉంటుంది, తింటారు కూడా. ఎందరూ ఇంతమంది ఫ్రెండ్స్ అయినందుకు thank you. నా ఛానల్ చూస్తున్నందుకు thank you, subscribe చేసుకున్నందుకు thank you, మీ ఫ్రెండ్స్కు షేర్ చేస్తున్నందుకు కూడా thank you. Thank you friends. ఇప్పుడు నేను అక్కడ వేయించి పెట్టుకున్న సేమియా ఉంది కదా, దానికి ఒక గ్లాసు సాబ్దానా కోసము ఒక గ్లాసు, అంటే ఇప్పుడు రెండు గ్లాసుల నీళ్లు పోసి ఆ పాత్రలోనే పెట్టాను. అది వేడవ్వాలి, అంటే మసలాలి, నీళ్ళు మసలకుండా పెట్టకూడదు. మసలి నీళ్ళు మసులుతున్నప్పుడు ఈ సాబ్దానాను వేసి మసలనివ్వండి, ఉడకనివ్వండి. ఇప్పుడు తెల్లగా కనిపిస్తున్నాయి కదా, అవి ఉడికిపోతే నీళ్ళల్లో కలిసిపోయినట్టుగా అవుతాయి. అప్పటిదాకా ఉడకనివ్వండి. అంటే ఎక్కువ టైం ఏం పట్టదు, కొంచెం తొందరనే. కాకపోతే మరీ పెద్ద మంట పెట్టి ఆగమాగం పడితే నీళ్ళు సరిపోవు, తక్కువైపోతాయి. అప్పుడు నీళ్ళు ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. కంగారు పడిపోతే నీళ్ళు పొర్లిపోతాయి, అంటే టేస్ట్ పోతుంది. ఎప్పుడు సిమ్ము కంటే కొంచెం మీడియంలో మంట పెట్టుకొని ఇలా నిదానంగా చూసుకుంటూ ఉంటే అది బాగా ఉడుకుతుంది, వేస్ట్ అవ్వదు, మనకు పొంగిపోయిన టేస్ట్ మారిపోదు. ఈ సాబ్దాను మనకు ఉడికే వరకే అటు పక్కన పప్పు ఉడుకుతుంది. అది పలుకు అంటే తెలిసిపోతుంది, పలుకిరిగిందా లేదా. ఇలా ఒత్తి చూస్తే కూడా పప్పు నలిగిపోతుంది. అది నలిగినప్పుడు తీసి దీంట్లో ఇది ఉడికిన తర్వాత దీంట్లో వేద్దాం. మధ్య మధ్యలో ఇలా కలుపుతున్నాను, ఎందుకంటే మనం కలపకుండా ఉండిపోతే పొంగిపోతుంది. ఉడికిందా లేదా అనేది మనకు అక్కడ తొందర కూడా ఉంటుంది కదా, అందుకు ఒకటికి రెండు సార్లు కలిపి ఊరికే కలుపుతున్నారనుకోండి. చూడండి, ఇప్పుడు నీళ్ళల్లో కలిసిపోయినట్టుగా ఉడికింది సాబ్దాన్. ఇది ఉడికింది అంటే ఇప్పుడు మనం శనగపప్పు కూడా అక్కడ రెడీ ఉడికింది, దాన్ని ఇందులో వేసేద్దాం.
అది కూడా ఒక హాఫ్ కప్పే ఉంది, ఎందుకంటే ఒక కప్పు సేమ్ సాబ్దాన్ ఉంది, ఒక కప్పు సేమియా ఉంది, ఇది ఒక అరకప్పు, అంటే ఉడికిన తర్వాత కప్పు అవుతుంది. అన్నీ మూడు కప్పులు. దీనికి అంతా కలిసి షుగర్ హెవీగా వేయను నేను, చాలా తక్కువ వేస్తాను. ఇదేంది ఇంతకు ఇంత తక్కువ వేశారనుకుంటారు, కానీ షుగర్ నేను చాలా తక్కువ వాడతాను. హెవీగా షుగర్ వేస్తే ఆ స్వీటే తెలుస్తుంది, కానీ ఇందులో వేసిన పప్పులు, సేమ్యా, సాబ్దానా వీటి వీటి టేస్ట్ తెలీదు. ఒక్కొక్క దాని టేస్ట్ తెలియాలంటే షుగర్ కాస్త తక్కువే ఉండాలి, అప్పుడే దాని టేస్ట్ తెలుస్తుంది. అది నా అభిప్రాయం. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి, తెలుస్తుంది మీకు కూడా. షుగర్ అబ్బా షుగర్ అనగానే రెండు కప్పులు వేసేస్తారు. ఈ ఇప్పుడు నేను చూపెట్టేదానికి రెండు కాకుండా ఒక్కటే వేసి చూడండి, కొంచెం స్వీట్ ఉండి లేనట్టుగా ఒక కప్పు తిన్న తర్వాత ఇంకో కప్పు తింటాను అని అడిగేలా ఉంటుంది. సాబ్దాన్ ఉడికిన తర్వాత శనగపప్పు వేసాం కదా, ఒక రెండు నిమిషాలు అంటే అది బాగా కలిపేసి అప్పుడు ఈ సేమియా కూడా అందులో వేసేద్దాం. అన్నీ అంటే వేయించి రెడీగా ఉంది కదా, దాన్ని వేసేసి కలుపుతూ ఉంటే ఒక రెండు నిమిషాలకి సేమియా ఈజీగానే ఉడికిపోతుంది. సేమియా ఉడికింది అనుకున్న తర్వాత దాన్ని ముట్టి చూస్తే ఇలా తెలిసిపోతుంది. చూసే వాళ్ళకు కూడా, ఊరికే ఎక్కువ అనుభవం ఉన్న వాళ్ళకి చూస్తే తెలిసిపోతుంది. లేదనుకుంటే ఇలా చేతితో టచ్ చేస్తే నలిగి అంటే మెత్తగా అయిపోవాలి, అప్పుడు అది ఉడికింది అని తెలుస్తుంది. ఇవన్నీ ఉడికేసరికి ఏమవుతుంది, దగ్గర పడుతుంది మనకి. అంటే తినడానికి గట్టిగా అవ్వకూడదు, కాస్త లూజ్గానే ఉండాలి. దానికి ఏం చేద్దాం ఇప్పుడు చూడండి నేనేం చేశాను. ఇవన్నీ ఉడికి రెడీగా ఉంది. ఒక కప్పు అంటే ఒక కప్పు సాబ్దానా, అరకప్పు శనగపప్పు, ఒక కప్పు సేమియా, అంటే ఎంత అయింది, రెండున్నర అయింది. కానీ మనకు షుగర్ మాత్రం స్వీట్నెస్ ఎక్కువ వద్దు అనుకున్నాం కనుక ఒక కప్పు వేసుకున్నాం, కరెక్ట్గా సరిపోతుంది. ఇది షుగర్ అంటే మంచిగా కలవాలి. మంచిగా కలిసిన తర్వాత అప్పుడు దీంట్లోకి కొంచెం ఫైనల్గా ఏంటి పాలు పోసుకుంటే అచ్చు ఇలా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది.
కదా, అలా వేసుకోండి, బాగుంటుంది. పాలు కొంచెం చిక్కటివి అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చిక్కటి పాలతో మా ఫ్రెండ్ చేసిన స్వీటు మళ్ళీ చూపిస్తాను ఒకసారి. ఇప్పటికీ ఇది ఇలా చేసుకోండి, ఎంత బాగుందో నాకు మీరు చేసుకో చేసుకొని తినండి, నాకు కామెంట్ చేయండి ఎలా కుదిరిందో, మీకు ఎలా ఉందో. ఎలా ఉంది చూడ్డానికి బాగుంది కదా. ఇప్పుడు ఫైనల్ ఇంకా ఏమేయాలి ఇందులోకి? ఏలాకులు ప్లస్ కాజులు, ఈ రెండు వేసామనుకోండి ఇంకా అయిపోయినట్టే, స్వీట్ రెడీ. పిల్లలకు పెద్దలకు అందరికీ ఇష్టమైన స్వీట్ రెడీ. దేవుడికి నివేదిద్దాం, మనము ఆరగిద్దాం, అంతేనా? ఇక మీదే ఆలస్యం, తినేయచ్చు. ఫైనల్గా ఇంకా మంచి వాసన గుమగుమలాడాలి అనుకుంటే పైనుంచి ఇంకాస్త నెయ్యి వేద్దాం. అప్పుడు మనం ఫస్ట్ వేయించిన నెయ్యి కొంచెమే కదా, ఇవన్నీ వేయించడానికి కూడా ఒక స్పూనే వేసాను, అప్పుడు ఎక్కువ వేయలేదు. కానీ ఇప్పుడు ఇంకొక స్పూన్ వేస్తే పైనుంచి ఇలా పైన తేలి అది చూడ్డానికే అలా అట్రాక్ట్ అయిపోతుంది, తినాలనిపిస్తుంది. అంత బాగుంటుంది స్వీటు. తప్పకుండా చేసుకోండి, తినండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ చూస్తున్నందుకు thank you, thank you, thank you. మళ్ళీ ఇంకొక స్వీట్తో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ ఇంకో వంటతో. ఇప్పుడు ఈ స్వీట్ రెడీ చేశాను, తినండి, నాకు మీ కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.